అందరికీ జై శ్రీరామ్. అక్క అయితే చిన్న రాజమూరుకి వెళ్ళి అయితే వచ్చింది. రాజమూరులో జాతర అవుతుంది కదా, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అక్క కుండలు, ఆ జాతరలో పెట్టిన కుండలు మనవే ఉంటాయి, మట్టి పాత్రలు వండుకునికే. అక్కడికి వచ్చిన వాళ్ళు అక్క దగ్గరికి వెళ్ళి తీసుకోండి. అక్క కూడా కనబడాలని ఇంకో నేను వీడియో పెట్టినా, నాకు వదిన అవుతుంది మా వాళ్ళే. ఇంకా ఇవి ఇంకా ఇట్లా మొత్తము మనమైతే ఇవి ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని అయితే తీసుకోవుతుంది. అక్క దగ్గర మీరు దబాయించి తీసుకొని అయిపోగొడితే తొందరగా. చిన్న ఆటోకి అయితే తీసుకోవుతుంది మొత్తం.
అది పుల్లలు పద్ధతి పుల్లలు కూడా ఫోటో పెట్టుకున్నా.
తాత హుషారు. ఫోటో ఫోటయ్యా అంటున్నాడు. అవు అవు పట్టు. ఉన్నాడకెళ్ళి తెచ్చినామని చెప్పండి అయిపోయింది. వండుకునేటివి అయితే తీసుకోవద్దు, ఎందుకంటే పల్లెటూర్లు ఉంటాయి కదా కొందరికి, ఇంకా వండుకునికి చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి తీసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇట్లా కొన్ని కొన్ని కావాలనుకుంటే కూడా వచ్చి తీసుకోవచ్చు ఎవరన్నా. మా తోటి కోడలు వల్ల, మా పెద్ద తోటి కోడలు ఉంటుంది ఫస్ట్ ఆమె, వాళ్ళ వదిన అన్నట్టు ఈడికి వచ్చి మా అక్క పంపించింది, ఈడికి వచ్చి తీసుకుంటున్నది ఈమె. చాలా మోస్తావా ఆడ వరకు?
మోస్తా.
మొయ్యాల చూడు.
నాకు తక్కువ.
నీకు ఎక్కువ పెట్టాలనా?
నాకు ఎక్కువ పెట్టు, చేత కాదు మా బావకు మళ్ళా.
నాకు మోకాళ్ళ నొప్పులు లేదు, వస్తు వస్తుంది. ఓ, మా ఊరిలో
ముసలోళ్ళకే ఇంకా గట్టిగా ఉంటారు. అప్పుడు ఈ కుండలలో తిని అవి తిని మస్తు గట్టిగా ఉంటారు.
మా యొక్క బోరు చచ్చిపోతే మల్కాపురము వీళ్ళు ఉంటే ఆడికి నువ్వు జర పాలు దగ్గర అంత పోసుకొని పోతున్నావు.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. బాయ్.